జై శ్రీరామ్. నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ద్వాదశ రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి అని తెలుసుకుందాం. దానికన్నా ముందు ఎప్పటిలాగే ఒక రెండు నిమిషాల పాటు మీకు కొద్దిగా వివరణ ఇవ్వడం జరుగుతున్నది. దీన్ని సోది అని మాత్రం అనుకోకండి, మీరు అర్థం చేసుకోవాలి అనే ఒక ఉద్దేశంతోనే ఇది చెప్పడం జరుగుతున్నది. కాన్సెప్ట్ మీకు అర్థమవుతేనే మీకు కూడా అర్థమవుతుంది, మీరు కూడా అర్థం చేసుకోగలుగుతారని ఒక ఉద్దేశం నాది, అంతే. ఇక్కడ చూడండి, ముఖ్యంగా మనకి ఈ సంవత్సర ఫలితాలు అనేవి దీర్ఘకాలిక గ్రహ సంచారం ఏదైతే ఉన్నదో, అంటే గురు, శని, రాహు, కేతుల ఒక సంచారాన్ని బట్టి మనము సంవత్సర ఫలితాలు అనేది మనము చెప్పుకుంటున్నాం. ఈ మాస ఫలితాలు వచ్చేసి, అంటే మంత్లీ ఒకసారి ఫలితాలు వచ్చేసి, ఈ మిగతా గ్రహాలు ఏదైతే ఉందో నెలకి ఒకసారి మారే గ్రహాలు, తర్వాత చంద్రుడు రెండున్నర రోజులకు ఒకసారి మారుతాడు, తర్వాత ఈ యొక్క కుజుడు నలభై ఐదు రోజులకు ఒకసారి మారుతాడు. ఇలా ఈ ఒక గ్రహాలని బట్టి మనము ఈ మాస ఫలితాలు అంటే మంత్లీ రిజల్ట్స్ అనేది చెప్పుకుంటున్నాం. అయితే ఈ ఒక ఈ ద్వాదశ రాశుల వాళ్ళందరికీ కూడా, అంటే ఈ ఒక ఈ సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఈ ఒక రాశి వాళ్ళకి అద్భుతమైన ఫలితాలు అని మనం చెప్పుకుంటున్నాం. అయితే అందరికీ కూడా అలాగే ఉంటున్నదా? ఇప్పుడు వృషభ రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో చాలా అద్భుతంగా ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మొత్తం కూడా వృషభ రాశి వాళ్ళకి చాలా బాగుంటుంది. అయితే వృషభ రాశిలో పుట్టిన వాళ్ళందరికీ కూడా ఒకేలాగా ఫలితాలు అందరికీ కూడా బాగా ఉంటుందా? అలా ఉండదండి. ఎందుకు అంటే స్వజాతకం, వాళ్ళ ఒక జాతకం అనేది చాలా ఇంపార్టెంట్. వాళ్ళ పుట్టిన తేదీ, ఏ నెలలో పుట్టారు, ఏ సంవత్సరంలో పుట్టారు, ఆ రోజు ఎన్ని గంటలకు పుట్టారు, ఇది మనకి చాలా ఇంపార్టెంట్. ఆ ఒక సమయానికి, వాళ్ళు పుట్టిన సమయానికి ఏ లగ్నం ఏర్పడింది, ఏ నక్షత్రం ఏర్పడింది, ఏ దశాభుక్తి ప్రారంభమయ్యింది. దశాభుక్తి అంటే ఏంటి? ఒక వ్యక్తి జన్మించిన సమయంలో ఏ రాశిలో ఏ నక్షత్రంలో పుట్టి ఉంటారో. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక వ్యక్తి మఘ నక్షత్రంలో మఖ నక్షత్రంలో పుట్టాడు. మఖ నక్షత్రం పుట్టాడు కాబట్టి ఆయనకు కేతు మహాదశ ప్రారంభమవుతుంది. ఆయన అంటే కేతు మహాదశలో పుట్టాడు. అది పాదాలు బట్టి, మఖ నక్షత్రం మూడో పాదమా, రెండో పాదమా, నాలుగో పాదమా, ఈ పాదాలు బట్టి కేతు మహాదశ బ్యాలెన్స్ దశ ఎన్ని రోజులు ఉంటుంది అనేది తెలుసుకుంటాం. ఇలా కేతు దశ అయిపోయిన తర్వాత శుక్ర మహాదశ, శుక్ర మహాదశ ఇరవై సంవత్సరాలు, తర్వాత సూర్య మహాదశ, తర్వాత చంద్ర మహాదశ. చంద్రుడు అయిపోయిన వెంటనే కుజుడు వస్తాడు, కుజుడు అయిపోయిన వెంటనే రాహు వస్తాడు.
రాహు అయిపోయిన అయిపోయిన వెంటనే గురువు వస్తాడు. ఇలా దశాభుక్తులు ఒక్కొక్కటే ఒక్కొక్కటే మారుతూ వెళ్తూ ఉంటుంది. ఈ దశాభుక్తి సమయంలో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ శుక్ర మహాదశ ప్రారంభమైంది. శుక్రుడు మీ జాతకంలో యోగకారకుడా, మంచి మంచి ఒక స్థానాల మీద ఉంటున్నాడా? మీరు పుట్టినప్పుడు మంచి స్థానాల్లో ఉంటే ఆ ఇరవై సంవత్సరాలు కూడా శుక్ర మహాదశ చాలా బాగుంటుంది. శుక్రుడు అంటే ఏంటి? కళా కళాకారకుడు, తర్వాత లగ్జరీ వెహికల్స్ కావచ్చు, మంచి మంచి గృహాలు కావచ్చు, మంచి ఉద్యోగం కావచ్చు, భార్యతో మంచిగా ఉండడం కావచ్చు, మంచి భార్య కావచ్చు. ఇలా కొన్ని ఈ యొక్క శుక్రుడు మనకి అంతా కూడా మంచి ఫలితాలు ఇస్తాడు. అదే మనకి శుక్రుడు బాలేక బాలేకుంటే సో దాని రివర్స్, అంటే వైఫ్తో చాలా ఇబ్బందులు, స్త్రీలతో ఇబ్బందులు, తర్వాత ఈ షుగర్ వ్యాధి రావాలి అన్నా ఈ శుక్రుడు గురుగ్రహమే కారణము. సో ఇలా మనము కొన్ని కొన్ని దశాభుక్తులు వచ్చినప్పుడు కొంచెం ఇబ్బందులు పడుతూ ఉంటాం. ఎందుకంటే ఆ గ్రహ మనకి బాలేక ఉన్నప్పుడు, పుట్టినప్పుడు మనము అంటే ఆ ఆ గ్రహము బలహీనంగా ఉన్నప్పుడు మనం పుట్టి ఉంటే సో ఆ దశ అనేది మనకి యోగించదు. ఇప్పుడు ఇంకొకటి కూడా మీకు చెప్పడం జరుగుతున్నది. ఇప్పుడు ఒక వ్యక్తికి శని మహాదశ ప్రారంభమైంది. ఆ వ్యక్తి జాతకంలో శని బలిష్టంగా ఉన్నాడు అని అనుకుందాం. శని మహాదశ ప్రారంభమైన తర్వాత శని శని మహాదశ పర్లేదు, బాగానే జరుగుతూ ఉంటుంది. సడన్గా కొన్ని రోజులు అయిన తర్వాత శని మహాదశ కూడా కొద్దిగా ఇబ్బంది పెట్టడానికి ప్రారంభం చేస్తుంది. ఎందుకు అని మనం ఎట్లా చెక్ చేసుకోవాలి అంటే, గోచారంలో శని ఎక్కడ ఉన్నాడు, ఆ శని ఆ స్థానానికి ఎన్ని అష్టవర్గ బిందువులు ఇచ్చాడు అని మనం తెలుసుకుంటే అప్పుడు మనకి ఈజీగా అర్థమైపోతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వృషభ లగ్నం వృషభ రాశి వాళ్ళకి ఈ లాభస్థానంలో శని సంచారం చేస్తున్నాడు. అంటే మార్చ్ అంటే రెండు వేల ఇరవై ఐదు మార్చ్ తర్వాత లాభస్థానంలో శని యొక్క సంచారం జరుగుతున్నది. ఈ శని లాభస్థానంలో వచ్చినప్పుడు నవమాధిపతి దశమాధిపతి లాభస్థానంలో అంటే ఉద్యోగంలో అభివృద్ధి, వ్యాపారంలో అభివృద్ధి, మంచి ఆర్థిక అభివృద్ధి అనేది చూస్తాం. బట్ అందరికీ కూడా వృషభ రాశి వృషభ లగ్నంలో పుట్టిన వాళ్ళందరికీ కూడా సేమ్ ఫలితాలు వస్తాయా? కాదు. లాభస్థానంలో శని ఎన్ని బిందువులు ఇచ్చాడు దాని మీద ఫలితాలు అనేది వస్తాయి. ఒకవేళ సున్నా ఒకటి రెండు ఇచ్చి ఉంటే ఆదాయం తక్కువగా ఉంటుంది, ఇబ్బందులు ఉండవు, బట్ తక్కువ ఉంటుంది. వచ్చే ఆయన ఇచ్చే ఫలితాలలో తక్కువ ఇచ్చేస్తాడు అంతే. సో ఇది అండి దశాభుక్తి. ఒక దశాభుక్తి నడు జరుగుతూ ఉన్నప్పుడు ఆ దశాభుక్తి, ఆ దశాకి సంబంధించిన గ్రహము గోచారంలో ఎక్కడ ఉంది అది కూడా మనం చూసుకుంటే అప్పుడు మనకి ఈజీగా మనకి అర్థమవుతుంది అనే ఇక్కడ నా ఒక వివరణ. చూడండి, ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పయో తేదీ ఏడు గ్రహాలు మీనరాశిలో కలవబోతున్నారు. మనకి కరోనా కన్నా ముందు కరోనా కన్నా ముందు పంచగ్రహ కూటమి ఏర్పడింది. ఇప్పుడు ఏకంగా ఏడు గ్రహాలు మీనరాశిలో కల కలవబోతున్నారు. సి పన్నె అంటే కాలపురుష చక్రం నుంచి పన్నెండవ స్థానం అవుతుంది మీనరాశి. ఈ మీనరాశి పన్నెండవ స్థానం, మీనరాశికి అధిపతి ఎవరు? గురువు. గురువు అంటే నో లిమిట్, ఆయన ఇచ్చే ఫలితాలలో లిమిట్ అనేది ఉండదు. అది ఆధ్యాత్మికంగా పర అది ఆధ్యా ఆధ్యాత్మిక పరంగా కావచ్చు, డబ్బు విషయంలో కావచ్చు. గురువు అంటే ఇస్తూనే వెళ్తూ ఉంటాడు. అంటే there is no limit in twelfth house. గురువు గురువు కాబట్టి గురువు ఇచ్చే ఫలితాలు, అప్పులు ఇస్తాడా? అప్పులు ఇస్తూనే ఉంటాడు. రోగాలు ఇస్తాడా? రోగాలు ఇస్తూనే ఉంటాడు. అంటే మన జాతకంలో గురు బలహీనపడినప్పుడు అలాంటి ఫలితాలు. గురు బాగుంటే డబ్బు ఇస్తూనే సమృద్ధి అభివృద్ధి ఇస్తూనే వెళ్తూ ఉంటాడు. అంటే there is no limit. గురువు స్థానంలో శని వెళ్తున్నాడు. శని అంటే ఏమిటి? Restriction planet. ఇంతే కావాలి, ఇంతే. There is there is a somewhat limitations అనేది ఉంటుంది. ఇంతే లిమిట్, ఇంతే కావాలి, ఇంతే ఇవ్వాలి. అది పన్నెండో స్థానంలో జరుగుతున్నది. దట్టు ఏడు గ్రహాలు మార్చి ముప్పై తేదీ కలవబోతున్నారు. ఇక ఈ వీడియో కనుక చేస్తే ఇంకా మీరు అప్సెట్ అవుతారని ఒక వీడియో కూడా చేయట్లేదు ఇంకా. సో ఈ ఒక రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ద్వాదశ రాశి వాళ్ళకి ఈ యొక్క శనిగ్రహం వచ్చేసి ముందుగా రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై తేదీ మీనరాశిలో సంచారం ప్రారంభం చేయబోతున్నారు. రెండు వేల ఇరవై ఐదు మే పద్నాలుగవ తేదీ గురువు గారు మిథున రాశికి వెళ్ళి సంచారం ప్రారంభం చేయబోతున్నారు. రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిదవ తేదీ రాహు కేతువులు, రాహువు కుంభరాశిలో, కేతువు సింహరాశిలో సంచారం చేయబోతున్నారు. ఈ ఒక గ్రహ సంచారం వల్ల ద్వాదశ రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో ఒక్క ఒక్కటి తెలుసుకుంటూ వెళ్దాం. ఇక ధనస్సు రాశి. ఈ ధనస్సు రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ఇరవై తొమ్మిదో తేదీ వరకు కూడా శని తృతీయ స్థానంలో అంటే కుంభరాశిలో సంచారం. తదుపరి ముప్పై తేదీ నుంచి మీనరాశి అంటే చతుర్థ స్థానం, అర్ధాష్టమ శని అంటాం. ఇక గురువు గారిని చూసుకుంటే రెండు వేల ఇరవై ఐదు మే పదమూడవ తేదీ వరకు వృషభ రాశి అంటే ఆరవ స్థానంలో సంచారం. తదుపరి సప్తమ స్థానం అంటే మిథున రాశిలో సంచారం. ఇక రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిదవ తేదీ తర్వాత రాహు కుంభంలో సంచారం, తదుపరి కేతువు సింహంలో సంచారం. ఈ యొక్క గ్రహ సంచార రీత్యా ఈ యొక్క ధనుసు రాశి వాళ్ళకి ముఖ్యంగా చూడండి, రాహువు యోగిస్తున్నాడు ఈ సంవత్సరంలో, గురువు యోగిస్తున్నాడు. గురుబలం ఉంటున్నది, రాహు బలం ఉంటున్నది. ఈ ఇన్ని రోజులు చతుర్థ స్థానంలో రాహు సంచారం చేశారు, అర్ధాష్టమ రాహుగ్రహ దోషము. ఇప్పుడు రాహు తృతీయానికి వచ్చాడు, రాహు యోగిస్తున్నాడు. గురుబలం ఆరో స్థానంలో నుంచి సప్తమానికి వచ్చాడు కాబట్టి గురుబలం అనేది సంపూర్ణంగా మీకు గోచరిస్తున్నది. ఈ యొక్క దశమ స్థానంలో కేతు ఒక సంచారం నుంచి నవమ స్థానానికి వెళ్తున్నాడు. ముఖ్యంగా ఈ సంవత్సరంలో చూడండి, శని మహాదశ గనక లేదా శని అంతర్దశ గనక మీకు జరుగుతుందా లేదా తెలుసుకోండి. శని అంతర్దశ, శని భుక్తి ఇవన్నీ ఏమీ జరగట్లేదు, ఏ గురుగ్రహ దశనో గురుభుక్తినో జరుగుతూ ఉంది అంటే పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఓకేనా? సో శని మహాదశనో శని భుక్తినో జరుగుతూ ఉంటే ఇప్పుడు అర్ధాష్టమ శని కూడా జరుగుతున్నది. అర్ధాష్టమ శని అంటే ఏంటి? చతుర్థ స్థానంలో శని. చతుర్థ స్థానం అంటే ఏంటి? మానసిక హ్యాపీనెస్, కంఫర్ట్. మన ఇంట్లో అన్ని కంఫర్ట్ ఉన్నాయా లేదా, అన్ని వస్తువులు ఉన్నాయా లేదా, మనం కంఫర్ట్గా జీవి జీవిస్తున్నామా లేదా, వెహికల్ ఉందా లేదా, మన మన జీవితంలో వెహికల్ కారు కొనుగోలు చే చేయగలమా లేదా, బైక్ కొనుగోలు చేయగలమా లేదా. తర్వాత మాతృస్థానం కూడా అంటాం. తర్వాత గృహస్థానము, ల్యాండ్ రిలేటెడ్ స్థానము. ఈ స్థానానికి రిస్ట్రిక్షన్ ఇచ్చే ప్లానెట్ శని అంటే ఏంటి? రిస్ట్రిక్షన్, రిస్ట్రిక్షన్ ప్లానెట్ వెళ్ళి చతుర్థానికి వెళ్తున్నారు. చతుర్థానికి వెళ్ళినప్పుడు ఒక రిస్ట్రిక్షన్ ప్లానెట్, శని సుఖాన్ని ఇచ్చే గ్రహం కాదు, ఆల్మోస్ట్ కొద్దిగా కష్టం పెట్టి ఆనంక సుఖాన్ని ఇచ్చే గ్రహం. రిస్ట్రిక్షన్ ప్లానెట్ వెళ్ళినప్పుడు ఆ కంఫర్ట్కి రిస్ట్రిక్షన్ ఏర్పడుతూ ఉంటుంది, ఆ హ్యాపీనెస్కి రిస్ట్రిక్షన్ ఏర్పడుతూ ఉంటుంది. తర్వాత మాతృవర్గానికి సంబంధించిన తల్లి ఆరోగ్యం విషయంలో రిస్ట్రిక్షన్స్ ఏర్పడుతూ ఉంటుంది. తర్వాత అంటే ఇబ్బందులు, స్ట్రగల్స్. తర్వాత వాహనం రీత్యా, తర్వాత ఇల్లు కొనుగోలు చేయాలి, అమ్మాలి అమ్మాలనుకున్న వాళ్ళకి రిస్ట్రిక్షన్, ఒక ఆటంకాలు ఏర్పడుతూ ఉంటాయి. ఇది సంవత్సరం పూర్తిగా అలాగే ఉండదండి. కొన్ని గ్రహ మీకు గ్రహ దశ భుక్తులు జరుగుతూ ఉంటాయి, అవి మార్పు మార్పు చెందులు అవి జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఆ వాటిని చూసుకుంటే మంచిది. ఒకవేళ ధనుసు రాశి వాళ్ళు గుర్తుపెట్టుకోండి, చతుర్థ స్థానానికి వెళ్ళి సంచారం చేస్తున్నాడు కదా, ఆ చతుర్థ స్థానంలో ఏ సున్నానో ఒకటో రెండో ఇచ్చి ఉంటే చాలా ఇబ్బందులు, ఒడిదొడుకులు ఫేస్ చేయాలి. అటు మానసిక పరంగా, ఇటు ఉద్యోగపరంగా, వృత్తిపరంగా కూడా మీరు ఇబ్బందులు ఫేస్ చేయాల్సిన ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది. అయితే ఈ బిజినెస్ చేసేవాళ్ళు, బిజినెస్ ఎక్స్పాన్షన్ చేసేవాళ్ళు, పెళ్లి కాని వాళ్ళకి ఇవన్నీ కూడా బాగానే కలిసి వస్తాయి. ఇవన్నీ కూడా బాగానే ఉంటుంది. వృత్తి వ్యాపార రీత్యా, మెయిన్ వ్యాపార రీత్యా బాగా ఉంటుంది, బాగా లాభసాటిగా ఉంటుంది. మీకు ఏమైనా డబ్బు రావాల్సిన ఉంటే, ఏమైనా డబ్బు వెనక ఎవరికో ఇచ్చి ఇచ్చి ఉన్నాను ఇప్పుడు రావాలి అంటే అది ఖచ్చితంగా మే తర్వాత వస్తుంది. వివాహానికి ఇది మంచి సమయము. భార్యాభర్తల మధ్య అనుబంధం పెరుగుతుంది. తర్వాత ఇవన్నీ కూడా బాగానే ఉంటుంది, పెద్దగా డిస్టర్బెన్సెస్ ఏది కనిపించదు. కమ్యూనికేషన్ ఏర్పడుతూ ఉంటుంది. తర్వాత మంచి టెక్నికల్ నాలెడ్జ్ పెరుగుతుంది, కమ్యూనికేషన్ స్కిల్స్ పెరుగుతాయి ఈ సమయంలో బాగా ఉంటుంది. అయితే చతుర్థ స్థానంలో ఉంటున్న శని వలన కొద్దిగా, నవమ స్థానంలో ఉంటున్న కేతు వలన కొద్దిగా డిస్టర్బెన్సెస్, చదువుల్లో ఆటంకాలు, హైయర్ ఎడ్యుకేషన్లో ఆటంకాలు, గృహంలో ఆటంకాలు, గృహ మార్పిడికి సంబంధించిన ఆటంకాలు, ఇప్పుడు ఉన్న ఉద్యోగం వదిలి ఎక్కడో వెళ్ళి ఉద్యోగం చేయవలసిన ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది. సో ఇలాంటివి కొద్దిగా అంటే ఆ సుఖానికి ఆ ఒక సంతోషానికి కొద్దిగా దూరం అవ్వడానికి అవకాశాలు ఉంటాయి, అంతే. పెద్దగా మరి ఏదో అయిపోతుంది అనే ఒక ఆలోచన వద్దు. ఆ సుఖానికి ఆ సంతోషానికి దూరం అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వెహికల్లో మీరు వెళ్తూ ఉంటారు, ఎక్కడికో ప్రయాణం చేస్తూ ఉంటారు. సడన్గా ఏదో ఒక విషయంలో మీకు ఎక్కడో ఆగిపోవడము, ఆ కారు లేదా ఆ ఒక మీరు వెళ్ళే వెహికల్ పంచర్ అవ్వడము, పెట్రోల్ అవ్వడము, లేదా ఇంజిన్ ఇంజిన్ ప్రా ప్రాబ్లం రావడము, ఇట్లాంటివి. బట్ ఏంటంటే గురుబలం ఉంటుంది కాబట్టి తొందరగా వాటిని సర్దుకొని మీరు ముందుకు వెళ్తారు. సో ఇది ఇలా ఉంటుంది. గురుబలం ఉంటుంది కాబట్టి మిమ్మల్ని సేవ్ చేస్తూ వెళ్తుంది. రెండు వేల ఇరవై ఐదులో మాత్రము గురుబలము మిమ్మల్ని సేవ్ చేస్తుందని అర్థం. సో ఇది ఇది అండి ధనుసు రాశి వాళ్ళకి. పెద్దగా మీరు థింక్ చేయకుండా దశాభుక్తి చూసుకోండి. శని భుక్తి శని దశ జరగట్లేదు, గురు మహాదశ జరుగుతుంది, ఫ్యాంటాస్టిక్, నో నో ప్రాబ్లం, మీరు ఇబ్బంది పడకండి, టెన్షన్ తీసుకోకండి. ఒకవేళ శని దశ శని భుక్తి జరుగుతుంటే మాత్రమే కొద్దిగా ఆలోచించి ప్రయా పరిహారాలు చేసుకుంటూ వెళ్ళండి. తప్పనిసరిగా ధనుసు రాశి వాళ్ళు ప్రతిరోజు మీరు ఏ పనికి వెళ్ళినా గణపతిని దర్శనం చేసుకొని వెళ్ళండి. ధన గణపతిని దర్శనం చేసుకొని గణపతికి ఇష్టమైన ఆహారాన్ని పెట్టి వెళ్ళండి. కాలభైరవేశ్వర అష్టకాన్ని చదువుకోండి. శనివారం పూట కాలభైరవేశ్వరుడికి ఈ తైలాభిషేకము, పాలతో అభిషేకము, కొబ్బరి బొండం నీళ్ళతో అభిషేకాలు చేయించుకోండి. బూడిద గుమ్మడికాయ దీపాన్ని పెట్టిరండి. ఎవరైనా అనాథాశ్రమాలకు కావచ్చు, హాస్పిటల్స్కి కావచ్చు, లాకర్స్, ఈ యొక్క ఇనుపుతో చేసిన లాకర్స్ అంటే బీరువాల్ని డొనేట్ చేయండి. తర్వాత దత్తాత్రేయ వారి యొక్క క్షేత్రానికి ఒకసారి వెళ్ళి రుద్రాభిషేకం చేయించుకొని రండి. ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు. జై శ్రీరామ్.